ఆ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పార్టీ తీర్మానాల్లో మళ్ళా తిరిగి నెల్లూరు జిల్లా నుంచి ప్రకాశం జిల్లాలో కలుపుతానని చెప్పి ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పారు మానాడులో చెప్పారు మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు యువతరం పాదయాత్రలో మీ అందరూ అందరు గుర్తు పెట్టుకోవాలి మా ప్రాంతం వెనుకబడిన ప్రాంతం ఈ ప్రాంతాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలి అదే విధంగా ఈ కందుకూరు నియోజకవర్గాన్ని మళ్ళా తిరిగి ప్రకాశం జిల్లాలో కలపాలని లోకేష్ బాబు గారిని అడిగితే తూజా తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరి ఆశయాలతో ఆశీస్సులతో మళ్ళా తిరిగి ఈ కందుకూరు నియోజకవర్గాన్ని ఎలా విధంగా తిరిగి మళ్ళీ ప్రకాశం జిల్లాలో కలపడం చాలా సంతోషకరమైన వాతావరణం మళ్ళీ మధ్యలో కొంతమంది ఆ మండలాన్ని చేస్తారు ఆ గ్రామాలు చేస్తారు నేను అవకాశం వచ్చినప్పుడల్లా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ప్రతిరోజు గ్రీన్స్ కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలపాలని అలాగే నాయకుడు లోకేష్ బాబు గారి దగ్గర కలిసినప్పుడల్లా మా ప్రజల ఆకాంక్ష మమ్మల్ని కాదని ఆ రోజు నెల్లూరు జిల్లాలో చేసుకెళ్ళారు తిరిగి మళ్ళా ప్రకాశం జిల్లాలో కలపాలని చెప్పి నేను తీసుకున్న ప్రతి సందర్భంలో మన అందరి ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజల మనోభావాలను గుర్తించి ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మన చంద్రబాబు నాయుడు గారు మార్చు ముఖ్యమంత్రి గారికి కందుకు నియోజకవర్గ ప్రజల తరఫున చేతులెత్తి నమస్కారాలు తప్పకుండా చెప్పినట్టు మీ అందరికీ ఈ రెండు సంవత్సరాలు ఒక డిఈఓ ఆఫీసు పోవాలన్నా ఒక డిపిఓ ఆఫీసు పోవాలన్నా ఒక జెడ్పీ ఆఫీసు పోవాలన్నా ఒక ఆర్ఎన్ ఆఫీసు పోవాలన్నా ఇక్కడ ఉన్న అధికారులు పడే కష్టాలు నా దగ్గరకు వచ్చినప్పుడు చెబితే సార్ భారీ ఖర్చులకి పోయి రావాలంటే ఐదు వేలు పదివేలు ఖర్చులు అయిపోతా ఉన్నాయి మాకు వచ్చే సాలరీలు ఈ మీటింగ్ సరిపోతున్నాయి అంటే ఈ రెండు సంవత్సరాలు అధికారులు కూడా కందుకూరు నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే భయపడిపోయే పరిస్థితి ఇక ఈ రోజు నుంచి రేపు జనవరి ఒకటో తారీఖు నుంచి మళ్ళా పార్త ప్రకాశం జిల్లాలో ఈ కందుకూరు నియోజకవర్గంలో ఉండబోతా ఉంది మళ్ళా కందుకూరు నియోజకవర్గానికి మంచి ఆఫీసులు క్యూ పెట్టే పరిస్థితి ఉంది